వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది. ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లోకి వెళ్తాయి, దోషాలు పోతాయి, మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతాహ, అరిష్ట స్థానాల్లో ఉంటాయి. వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి. ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థలాఫల వ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే, మనకి మన గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారండి, మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగు పెట్టలేం. అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది. అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి. ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో, శివ ఆలయాలలో ఒకటి అగ్నితత్వం కలిగినటువంటిది. కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్గా సాక్ష్యం చెప్తాడు. ఎవరికండి? యముడికి. వీళ్ళు అరుణాచలం వెళ్ళారు, మరి వీళ్ళు ఎంత పాపాత్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక్క అగ్నితత్వానికే ఉంది. ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు, వీళ్ళ పాపాలనంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుప్తుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు. ఇది శాస్త్రవచనం. కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు, అన్నామలై తిరువన్నామలై వెళ్తున్నారు, అరుణాచలం వెళ్తున్నారు. అయితే అదే పనిగా పదే పదిసార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ వారి జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి.
అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరుడిని. అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి? అన్నామలయ స్వామి. ఈ యొక్క శివుడు మనకేమైంది, బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవులు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఇలా పొడుగ్గా వచ్చేస్తుంది. వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి, ఒకళ్ళ ఆదిని కనుక్కోరండి, ఒకళ్ళ అంతాన్ని కనుక్కోరండి, అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠులో ఎవరు గొప్పవాళ్ళు నేను చెప్తానంటాడు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు. పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు, హంసను వేసుకొని పైకి వెళ్తాడు మొదలు కనుక్కుందామని. ఎవరు కనుక్కోలేకపోతారు. అందువలన ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడు. కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో Arunachaleswara స్వామి వారిని ప్రార్థించండి. తెల్లవారుజామున నిద్ర లేవండి అందరూ కూడా. మరి తెల్లవారుజామున నిద్ర లేచిన తర్వాత చన్నీళ్లతో తలంట స్నానం చేయాలి మగవాళ్ళు. ఏమన్నా మరి పేషెంట్స్, ముసలాళ్ళు, రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళు చిన్నపాలకి మినహాయింపు ఉంది. మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చన్నీళ్ళతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరుని ఇద్దరిని కూడా మనము అరుణాచలేశ్వర స్వామిని, పార్వతీ అమ్మవారిని మనము ప్రార్థించాలి. అందువలన ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి. ఏమంటే మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు. ఇంద్రకీలాద్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో, సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశుపతాస్త్రాన్నే సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు. అందువల్ల దా ఆ మంత్రంతో చాలు. మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడి శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బొటన వేలు కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు. ఏమంటే శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో పూజ చేయండి, అభిషేకం చేయండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ వచ్చిన వాళ్ళు చేయండి. రానటువంటి వాళ్ళు ఓం నమః శివాయ మంత్రంతో చేయండి. మొత్తము ఇదిగో నాకులాగా మూడు నామాలు పెట్టుకోవాలా. అలాగే చందనం పెట్టుకోండి. ఈ త్రి ఈ భస్మ భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా నరసింహ సరస్వతి స్వామి గారు భస్మధారణ యొక్క మహిమను గురించి ఆయన తెలియజేశారు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు, మరి తన ఒక భక్తుడు ఉండేవాడు. మన శ్రీమాన్ మన గురుదేవులైనటువంటి నండూరి శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసార్లు చెప్పారు. ఆ భక్తుడు ఏం చేశాడు? కుమారస్వామి ఉపాసకుడు. అయితే కొన్ని తప్పుదోవలు పడతాం, డీవియేషన్ అవుతూ ఉంటాం. అందువలన కామాతురాణాం లజ్జాన భయం, కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి? సిగ్గు, శరం, భయం, మానం ఇవన్నీ వదిలేస్తాడు. వదిలేసి వాడు వేశ్యాలోలుడు అయిపోయాడు. వేశ్యాల దగ్గరికి వెళ్తున్నాడు. ఆ అక్క ఏం చేసింది? వాడికి తల్లిదండ్రులు లేరు, ఒకే ఒక అక్క ఉంది. ఆ అక్క వీడికి పెళ్లి చేసింది. పెళ్లి చేస్తే వీడు శుభ్రంగా పెళ్ళంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి, మన ఇంట్లో గోంగూర ఉన్నా అది రుచి కాదు. ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకోం. ఫారెన్ వెళ్ళాలందండి, అమెరికా వెళ్ళాలంది, విదేశాలు మా చాలా గొప్పవాళ్ళండి, విదేశాలు చాలా గొప్పవాడిని, నేను నా మొగుడిని నేను విదేశాలకు తీసుకెళ్తాడని నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా, పొరుగింటి పుల్లకూర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేశ్యలందరి దగ్గరికి వెళ్తున్నాడు. ఒక రోజున వచ్చి విసిగిపోయినటువంటి అక్క, ఒరే ఇంత కామాంధుడైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు, నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హడిలిపోయినటువంటి వాడు ఛీ నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు, ఈ యొక్క కొండ పైనుంచి దూకేశాడు. ఇదిగో ఈ ఇవి గోపురాలు, కిలా గోపురం, బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి. ఒక గోపురం మీద నుంచి దూకేశాడు. దూకేస్తే సాక్షాత్తు కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చి ఇలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు. పట్టుకునేసరికి ఏం జరిగిందండి, వాడు మోక్షాన్ని నాలిక పైన బీజాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు. ఇది ఒక కథ. మన గురువు గారు నండూరి శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు. అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజుని మనం ఏం చేయాలి, రాజుని పరీక్షించాలనుకున్నాడు. అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు. తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి, ప్రమద గణనాథులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసుల రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అడుగుతాడంటే, మీ రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పచెప్పేయమంటాడు. అప్పచెప్పేయమంటే ఇదేం వింత కోరిక కూడా ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలందరినీ తీసుకొచ్చి అతనికి అప్పచెప్పేస్తాడు.
అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మారువేషంలో ఉన్నతను ఏమడుగుతాడు, నాకు కూడా ఒక వేశ్య కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయినాయి అందరికీ, ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ, ఎవరు ఖాళీగా లేరు. అప్పుడు ఏం చేశాడు, మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు, అందరూ కమిట్మెంట్లు అయిపోయినాయి, ఎట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య, రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి, నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తీర్చడం మన ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు. పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మారువేషంలో ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు. కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటుంది అతను చిన్న పిల్లాడు అయిపోయాడు. ఆశ్చర్యపోయింది, ఆహా శివుడే వచ్చి అరుణాచలేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి, ఆయనకు చెప్తుంది, వాళ్ళ భర్తకి రాజుగారికి ఇస్తుంది. రాజుగారు ఏమండి మనకు చిన్న పిల్లాడు ఇచ్చాడండి, పిల్లాడిని ఇచ్చాడు శివుడు, మనకి పిల్లలు లేరు కదా అని, మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు. ఎత్తుకున్న ఐదు నిమిషాలకు ఆ పిల్లోడు మాయమైపోతాడు. మాయమైపోయిన తర్వాత ఆ పరమేశ్వరుడు శివపార్వతులు ఇద్దరిని ప్రార్థించగా శివుడు పర ప్రత్యక్షమయ్యి ఏం చేశాడు, రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు. ఎవరికి? రాజుకి భార్యకి రెండు దండలు వేసి, నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు, కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి, బతికుండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి వాళ్ళకి అందరికీ కూడా, చచ్చిపోయిన తర్వాత పిండాలకు మాత్రం రెండేసి లక్షలు మూడేసి లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాలి ఆ పిండాలు, పితృదోషాలు పోతాయి, కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు, కాలసర్ప పూజలు, పితృదోషాలు, మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం. అంతేగాని బతికుండగా ముసలి రోజు తిండి పెడితే వాళ్ళు ఎంతో జన్మనిచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు ఎంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో. అదేవిధంగా రాజు కూడా ఏం మినహాయింపు కాదు, అందువల్ల శివుడు కూడా ఏం మినహాయింపు కాదు. శివుడు ఏం చేశాడు, నేను నీకు చచ్చిపోయిన తర్వాత పిండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పిండం పెడతాడనమాట. కాబట్టి ఇటువంటి అగ్లీగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమిటి ఈ వేశ్యలు ఏమిటి, శివుడు అడగడం ఏమిటి, రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు పెళ్ళాలని తీసుకెళ్ళడం ఏమిటి, రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి, రెండో భార్యను తీసుకెళ్ళడం ఏమిటి, అప్పచెప్పడం ఏమిటి, what is all this nonsense. అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు వేషాలుడివే కాబట్టి నా నన్ను నువ్వు కామమే కదా నీకు కావాల్సింది, నన్ను హగ్ చేసుకో, నన్ను అనుభవించు అని అక్క రావడం ఏంటి, ఇట్లాంటి అగ్లీ స్టోరీస్తో ఉన్నాయేంటని అనుకుంటున్నారా? దీనికి సమాధానం మొనగాళ్ళు మన గురువు గారు శ్రీమాన్ నండూరి శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా హృదయ మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు. కాబట్టి మా గురుదేవులైనటువంటి చాగంటి గారు కానీ నండూరి గారు కానీ చెప్పిన తర్వాత అరుణాచలం పొలోమని వెళ్ళిపోతున్నారు జనం. కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్లోకి అలాగే వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు. కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిళియన్స్ అందరికీ ఇబ్బంది పెట్టమన్నారా? వాళ్ళు ఏకంగా స్టేట్లు స్టేట్లే విడగో విడగొట్టేయండి అంటున్నారు, పేర్లే మార్చేయమంటున్నారు. మీ దెబ్బకు భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు, తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పాతేశారు, షాపులు పెట్టేశారు, మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి, తిరునా తిరునామలై అని పెట్టండి, don't call it as Arunachalam అనేటటువంటి స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు. కాబట్టి don't go like that. కా ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి, ఇంట్లో తపస్సాధన చేయండి నాయన. కాబట్టి ఈ యొక్క ఈ శివపార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం, విభూతి, మారేడాకు వేయండి, పారిజాత పుష్పాలు వేయండి. బ్రహ్మదేవుడే మల్లీశ్వర స్వామికి ఈశ్వరుడికి మల్లెపూలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నాం. అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మల్లెపూలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అక్కడ శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నాం, దుర్గా మల్లీశ్వరుడు అన్నాం. కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని వక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని వక్రించి Meena Rasi లో ఉన్నాడు, రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు, మరి కేతు సింహరాశిలో ఉన్నాడు, గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు, ఆ తర్వాత తులారాశి స్వక్షేత్రగతుడు అవుతున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో. ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేడో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తులలో ఉన్నాడు, ఆ తర్వాత నిచ్చపెట్టున్నాడు, ఆ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళిపోతాడు. కొంచెం బుధులు ఇద్దరు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు. ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పెళ్ళం తంతుందండి రోజు, ఏమండి నా పెళ్ళం వింటలేదంటే దూది పెట్టుకోయా, దూది పెట్టుకో. మా గురువు గారు చెప్తున్నారు, నండూరి శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు, మీ పెళ్ళాలు మీకు ఇద్దరికి యుద్ధాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే, అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుందన్నారు. గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీరిద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమీ కలిసిపోరు. ఈ గోలు పక్కన పెట్టుకోవాలి. అంటే మరి గురువుగారు తప్పు చెప్పారా? గురువుగారు కరెక్టే చెప్తారు. ఇప్పుడు ఏ గురువు అయినా కరెక్టే చెప్తాడు. అంటే ఏంటి, పూజలు చేయించుకోండి, ఎవరు వద్దన్నారు. కాకపోతే కేవలం మేము మెకానికల్గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు వితండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు అలా చేయిస్తూ ఉంటాడు. సో వివేకం రావాలి, మెచ్యూరిటీ రావాలి, గురువులు చెప్పేది వినాలి. అంతేగాని గురువుకి పంగనామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం? నెంబర్స్ పెట్టేది మాకు సలహాలు ఇమ్మనా? నో.
మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాల్ని నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్తున్నాం. సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో యుఎస్ఏలో నాసా రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది, అమెరికన్ ఆర్మీది అది, అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్తో పేదవాళ్ళు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ని అప్లై చేస్తూ ఏన్షియంట్ Astrology ని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా. ఏ గురువు నెంబర్ అన్నా ఉందా? మరి మా గురువు గారు నల్లూరు గారు లేకపోతే చాగంటి గారు వాళ్ళ నెంబర్లు పెట్టుకుంటారు అక్కడ? ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్. పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి, అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు. And you will not be see what you what will happen, you know you will be thrown into the hell. So you renovate your life, you renovate the society. మీరు చేయండి. ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్కి మాక్ చేయండి. అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి, తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం. ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం. Meena Rasi. ఈ Meena Rasi వారికి అందరికీ కూడా మనకి ఏం జరగబోతోందండి? ఏలినాటి శని జరుగుతుంది, తీవ్ర స్థాయిలో ఉంది. అందువలన ఈ యొక్క Meena Rasi లో ఉన్న వారందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి, డబ్బు బాగా వస్తుంది. ఇకపోతే అదేవిధంగా ఈ యొక్క ఖర్చులు కూడా అధికంగా ఉంటుంది. ఆల్రెడీ Meena Rasi వాళ్ళు బంధుమిత్రులకి అందరికీ కూడా ఖర్చు బ్రహ్మాండంగా పెడతారు కాబట్టి ఏ ప్రాబ్లమ్స్ మీకు లేవు. ఉద్యోగాల గురించి, మా ఉద్యోగాలు ఏమవుతాయండి, లేదా మేము చేపట్టినటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ అయిపోవడానికి వస్తున్నాయి, మరి దీనివల్ల మళ్ళీ మాకు ప్రాజెక్ట్ వస్తుందా అనేటటువంటి భయం ఈ యొక్క Meena Rasi వారికి లేదు. కాబట్టి ఈ Meena Rasi వారి సంతానాన్ని చూసి చాలా సంతోషపడేటటువంటి అవకాశాలు మీకున్నాయి. అలాగే ఈ Meena Rasi వారి దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కోసం ధనాన్ని ఆ ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టులో పెట్టుకోవడం, ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో మీరు అరుణాచలం వెళ్ళడం కానీ, లేదా Arunachaleswara స్వామి వారిని మీ ఇంట్లో మీరు పూజ చేసుకోవడం ద్వారా ఎక్కువ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి డబ్బులు లేనటువంటి వాళ్ళంతా కూడా అరుణాచలం అన్నారు గురువు గారు అని చెప్పేసి అరుణాచలం వెళ్ళిపోవడం కాదు. ఆల్రెడీ అక్కడ తెలుగు వాళ్ళు అంతా కూడా డంపింగ్ ఎక్కువైపోయింది. తెలుగు రాష్ట్రాల నుంచే ఉన్నారు తెలుగు వాళ్ళు వెళ్ళి వ్యాపార దుకాణాలు అక్కడ పెట్టేశారు, తమిళ వాళ్ళు తిరగబడిపోతున్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఈర్ష అసూయాన్ని మీరు ద్వేషాన్ని రెచ్చగొట్టద్దు. అందువలన ఇళ్లలోనే మీరు చేసుకోండి. చేసుకొని చక్కగా మీరు ఈ Arunachaleswara స్వామి పార్వతీ అమ్మవారిని ఇళ్లలో చేసుకోవడం ద్వారా శని యొక్క తీవ్రత అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా లాంగ్ లీవులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే police department, income tax department, statistical department, N G R I ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థల్లో, స్టేట్ గవర్నమెంట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు, ప్రైవేట్ వర్కర్స్కి మీకందరికీ కూడా యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి మీ ఉద్యోగాల్లో మీకు ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా చక్కగా ఏ విధమైనటువంటి భయాందోళన అవసరం లేదు. ప్రేమలు విఫలమైనవి అని చెప్పేసి డిప్రెషన్లకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు మీరు అనుకున్న పనిలో అనుకున్నట్లు సాధిస్తారు. తప్పకుండా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో విజయం ఉంటుంది. ఏలినాటి శని కాబట్టి కాస్త మనస్సు నీరసంగా ఉండొచ్చు. అది కార్తీక మాసంలో అరుణాచలేశ్వరుణ్ణి, పార్వతీ అమ్మవారి ధ్యానాల ద్వారా మీ ఆ డిప్రెషన్ కూడా మీరు కోలుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక పరిహారాలకు వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా మహాకాళి అమ్మవారి యొక్క అనుష్ఠానాన్ని, మంత్ర జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. అలాగే రావి చెట్టు చుట్టూ రోజుకి ఇరవై ఒక్క సార్లు ప్రదక్షిణ చేయండి. శనివారం నాడు మీరు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయండి ఓం శనేశ్వరాయ నమః అంటూ. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ రాశి వారందరూ కూడా ఉంటుంది. శుభమస్తు.